భారత్లో వాట్సప్ తన సేవలను నిలిపివేసే అంశంపై కేంద్ర ప్రభుత్వం మరోసారి క్లారిటీ ఇచ్చింది. తమ సేవలను నిలిపివేసే యోచనకు సంబంధించి ఎలాంటి ప్రణాళికను వాట్సప్, దాని మాతృసంస్థ మెటా కేంద్రానికి ఇవ్వలేదని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. వినియోగదారుల సమాచారాన్ని పంచుకోవాలన్న ప్రభుత్వ ఆదేశాల నేపథ్యంలో భారత్లో వాట్సప్ తన సేవలను నిలిపివేయాలని యోచిస్తుందా అని కాంగ్రెస్ రాజ్యసభ సభ్యుడు వివేక్ తంఖా ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. తంఖా అడిగిన ప్రశ్నకు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ బదులిస్తూ ఆ సంస్థలకు అలాంటి యోచన లేదని ఎలక్ట్రానిక్స్ IT మంత్రిత్వ శాఖ పేర్కొందని తెలిపారు. కొన్నాళ్ల క్రితం IT నిబంధనలోని పలు సెక్షన్లను భావ ప్రకటనా స్వేచ్ఛకు, యూజర్ల ప్రైవసీ హక్కుకు భంగం కలిగించేలా ఉన్నాయంటూ వాట్సాప్, ఫేస్బుక్ సంస్థలు ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించింది. ముఖ్యంగా మెసేజ్ పంపిన యూజర్ జాడను బహిర్గతం చేసే నిబంధనను సవరించాలని ప్రభుత్వాన్ని కోరాయి. ఈ క్రమంలో తమ మాధ్యమంలో మెసేజ్లకు ఉన్న ఎన్క్రిప్షన్ విధానాన్ని తొలగించాలని చెబితే తాము భారత్లో సేవలు నిలిపివేస్తామని వాట్సాప్ పేర్కొంది.